హాయ్, అందరికీ నమస్కారం. ఎప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బీజేపీకి షాక్, ఎంపీ ఈటల రాజేందర్ మరో ఎమ్మెల్యేలు రాజీనామా, బీఆర్ఎస్ సొంత గూటికి చేరున్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీఆర్ఎస్ పార్టీలో చేరనున్న అరూరి రమేష్ మరో బీజేపీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేలు కూడా. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు వచ్చే నెలల్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇవాళ నోటిఫికేషన్ అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ రాజీనామా చేశారు. ఇక సెలవు రేపు కేసీఆర్ సమక్షంలో మళ్లీ గులాబీ గూటికి అరూరి రమేష్ రాబోతున్నట్లు తెలుస్తుంది. కేసీఆర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో మళ్లీ సొంత గూటికి వస్తున్నారు అరూరి రమేష్. ఈ విషయం స్వయంగా అరూరి రమేష్ కూడా వెల్లడించారు. భారతీయ జనతా పార్టీలో రాజీనామా చేస్తూనే తాము గులాబీ పార్టీలో చేరబోతున్నట్లు వెల్లడించారు. ఎన్నికల కంటే ముందు గులాబీ పార్టీని కాదని భారతీయ జనతా పార్టీలోకి వెళ్లి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అరూరి రమేష్. అయితే ఇప్పుడు మళ్లీ గులాబీ హవా కొనసాగుతున్న నేపథ్యం సొంత గూటికి వస్తున్నారు అరూరి రమేష్. అరూరి రమేష్ ఒక్కడే కాదు, ఇటీవల అలాగే ఎలక్షన్ కంటే ముందు బీజేపీ పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్యేలు శాసనపూడి సైదిరెడ్డి ఇలాంటి లీడర్లు కూడా ఘర్వాపస్ అవుతున్నారంట. అతి త్వరలోనే ఈటల రాజేందర్ కూడా రాబోతున్నట్లు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రచ్చ జరుగుతుంది. ఇందులో భాగంగానే కేసీఆర్తో సుదీర్ఘ చర్యలు తీసుకున్నారంట బీజేపీ నేతలు. కాంగ్రెస్ కంటే ముందు బీజేపీని ఖతం చేయాలని కేసీఆర్ దిశగా అడుగులు వేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.